Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనము. నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అని అంటున్నాడు. దావీదుకు దేవుని మందిరం పట్ల ఉన్నటువంటి ప్రేమ ఎట్టిదో మనకు ఈ వాక్యం ద్వారా తెలియపరచబడుచు ఉన్నది. ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. అవును, దావీదుకు దేవుని మందిరం పట్ల ఉన్న ప్రేమ ఎంత బలమైనదో ఇక్కడ మనకు తెలియపరచబడుచున్నది. కనుక ప్రియులరా, ఆ రీతిగానే మనము దేవుని మందిరమును ప్రేమించుచున్నామా? ఆయన తేజో మహిమ నిలుచు స్థలమును ప్రేమించుచున్నామా? మనము ఆయన మందిరాన్ని ప్రేమిస్తూ ఆయన తేజో మహిమ నిలుచు స్థలమును ప్రేమించుచున్నట్లయితే తప్పకుండా దావీదు వలె మనము దీవించబడతాము, దేవుని ఆశీర్వాదములు పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.